నమస్కారం. నేను చదువుకునే రోజుల్లో చిన్నప్పుడు మా గురువు గారు ఒక కథ చెబుతుండేవారు. చాణక్యుడు మగధ సామ్రాజ్యాన్ని నిర్మించడం కోసం స్థలం వెతుకుతుంటే ఒక అడవిలో కుందేలు పులిపైకి తిరగబడడం ఆయన గమనించాడంట. అతి సామాన్యమైన కుందేలు పులిని ఎదిరించిందంటే ఇక్కడ మగధ సామ్రాజ్యాన్ని నిర్మిస్తే అతి సాధారణ సైనికుడికి కూడా బలమైన శత్రువుని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు, సాహసాలు అబ్బుతాయని ఆ స్థలాన్ని ఆయన మగధ సామ్రాజ్యం నిర్మాణం కోసం ఎంచుకున్నారట. స్థలం యొక్క ప్రభావం అలాంటిది. స్వయంభూగా వెలిసినటువంటి రాయి దేవుడి రూపం సరైన ఆకారంలో లేకున్నా స్వయంభూగా వెలయడం వలన ఆ రాయి ఎంతో శక్తివంతమై ఇలవేల్పుగా వెలుగొందుతాడు. ఆకాశగంగా, పాపనాశనం, తిరుపతి కొండపై వెలిసిన ఈ తీర్థాలు, ఆ తీర్థాలలో ప్రవహించే నీటిని పరీక్షిస్తే ఎంతో శుద్ధమైన నీటిగా తేలింది. ఆ నీటిని ఎలాంటి శుద్ధి చేయకుండా స్వీకరించే వీలున్నట్లు తేలింది. గంగోత్రిలో పుట్టిన గంగా నది జల ప్రభావం వలన ఆ నీటి శుద్ధత కారణంగా పవిత్ర గంగగా కీర్తింపబడుతుంది. కానీ నేడు పరిశ్రమల వలన ఆ నీరు కలుషితమైంది. గంగా నదిని మరియు ఇతర నదుల జలాలు కలుషితం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన భారతీయులందరిది. స్థల ప్రభావం వలన పుణ్యస్థలంగా, స్వయంభూగా వెలిసి శిల ఇలవేల్పుగా, నీటి శుద్ధత వలన పుణ్యతీర్థాలుగా మారిపోతాయి నదులు. అలాగే ఆత్మశుద్ధి వలన నరుడు నారాయణుడిగా మారిపోతాడు. అచ్చంగా ఈ అంశాన్ని చర్చించినదే మనం ఇప్పుడు వినబోయేటటువంటి పద్యం. భూమి వల్ల పేరు పుణ్యస్థలములాయే, వెలయరాళ్ళ వల్ల వేల్పులాయే, నీళ్ళ పేరు వల్ల నఖిల తీర్థములాయే, విశ్వదాభిరామ వినురవేమ. నాలుగు పాదాలలో అల్లిన ఈ అచ్చమైన తెలుగు పద్యం వేమన గారు ఎంతో విస్తృతమైనటువంటి నిగూఢమైనటువంటి అర్థంతో, భావంతో ఈ పద్యాన్ని మనకు వేమన గారు అందించారు. ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప మహా అద్భుతమైనటువంటి పద్యాలు వేమన గారు మనకు అందించారు. ఆ పద్యాలన్నింటినీ ఏర్చి కూర్చి తాత్పర్యంతో సహా, ఒకవేళ నాకు తెలియకపోతే తెలుసుకొని మీకు అందించాలనే శుభ సంకల్పంతో మన ఛానల్ని నడిపిస్తున్నాను.
ఆదరించి మీ అభిమానాన్ని సబ్స్క్రైబ్ రూపకంగా, లైకుల రూపకంగా, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపకంగా తెలిపి ఆదరిస్తారని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.